హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. So ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి, వాళ్ళ నెక్స్ట్ స్టెప్ ఏంటి మీ విషయంలో అనేది చూద్దాము. అండ్ ఇవి మీ ఫీలింగ్స్ అండ్ ఇవి మీ పర్సన్వి. సో ఇది అందరికీ వర్తిస్తుందండి, male, female, married, unmarried, lovers, extra relation, secret lovers. So అందరూ చూడొచ్చు. ఎవరైనా మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడకపోయినా, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా కూడా ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ ఏమి 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So me పర్సన్ me relation విషయంలో సక్సెస్ చేయాలి అంటే కంటిన్యూ చేయాలి, రీయూనియన్ చేయాలి, మళ్ళీ మీతో కలిసి ఇంతకు ముందులాగా ఉండాలి, సొసైటీలో మీతో కలిసి ఉండాలి, ఆర్ సొసైటీ కాకపోయినా మీతో కలిసి లైఫ్ని ముందుకు తీసుకెళ్ళాలి అని అయితే ఉంది. బట్ ఉంది కానీ ఎక్కడో కానీ కన్ఫ్యూజన్ ఉంది. వాళ్ళకి వేరే ఆప్షన్స్ ఉండొచ్చు, వేరే ప్రెషర్ బట్ ఉండి ఉండొచ్చు. అంటే పేరెంట్స్ అడ్డం కానీ, థర్డ్ పార్టీ అడ్డం కానీ, ఫ్యామిలీ అడ్డం కానీ అయి ఉండొచ్చు, థర్డ్ పార్టీ కూడా అయి ఉండొచ్చు. అండ్ మీ ఇద్దరి మధ్య గొడవలు కావచ్చు, అండర్స్టాండింగ్ లేకపోవడం వల్ల కావచ్చు, ఒకరి మీద ఒకరికి నమ్మకం లేకపోవడం వల్ల కావచ్చు. సో ఏంటి అంటే మీ పర్సన్కి సక్సెస్ చేయాలని ఉంది కానీ కన్ఫ్యూజన్ ఉందండి. అసలు ఈ రిలేషన్ చేయగలనా లేదా, చేస్తానా లేదా, సక్సెస్ అవుతుందా లేదా అనే కన్ఫ్యూజన్ ఉంది. బట్ ఇక్కడ యాక్షన్లోనే ఎక్కువగా కనిపిస్తుంది, ఆలోచనలో కూడా కనిపిస్తుంది. మీ పర్సన్ ఆలోచనలో అయినా యాక్షన్లో అయినా రియల్గా మీతో మాట్లాడాలి అండ్ క్లియర్ చేసుకోవాలి మీ మధ్య ఉన్న ఏదైతే ఉన్నాయో ప్రాబ్లమ్స్ కానీ సపరేషన్ని కానీ అనుకుంటున్నారు. యాక్చువల్గా మీ పర్సన్కి మీ రిలేషన్ని 80% 90% ముందుకు తీసుకెళ్లాలనే ఉంటుంది. కానీ ఎక్కడో కొంత పర్సెంట్ ఉంది కదా, సో అది వాళ్ళని డౌన్గా లాగుతూ ఉంటుంది. మీ పర్సన్ మీ విషయంలో పాజిటివ్గానే ఉన్నారు కానీ ఏమి చేయలేని సిచ్యువేషన్లో ఉన్నారండి. వాళ్ళు ఏమి చేయలేకపోవడానికి రీజన్ వచ్చేసి మీ ఇద్దరి మధ్య నమ్మకం అనేది లేకపోవడం, మీ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ లేకపోవడం, మీ ఇద్దరి మధ్య గొడవలు, పాస్ట్లో మీ ఇద్దరి మధ్య జరిగిన అపార్థాలు అండ్ మీ ఫ్యామిలీ కావచ్చు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కావచ్చు, సో what ever ఏదైనా సొసైటీ కావచ్చు, మీ ఇద్దరి మధ్య తగువులు గొడవలు ఏదైనా మీ పర్సన్ని ఆపుతున్నా. అందుకే మీ పర్సన్ ఆగిపోయారు. ఆగిపోయినప్పుడు కూడా మీ పర్సన్ ఏంటి అంటే ఎండ్ అయిపోయినట్టుగా మీతో చెప్పుండొచ్చు, లేకపోతే ఈ ప్రాబ్లమ్స్ వల్ల కొంత ఆగొచ్చు. మీకు గొడవలు మ్యాక్సిమం ఒక మూడో వ్యక్తి వల్ల కానీ మూడో విషయం వల్ల కానీ మీకు గొడవలు అవుతూ ఉంటాయి. వైఫ్ అండ్ హస్బెండ్ అయినా ఎక్స్ట్రా వేరే రిలేషన్లో మీ పర్సన్ ఉన్నారని అక్కడ గొడవలు, వేరే మూడో వ్యక్తుల మాట మీ వైఫ్ ఆర్ హస్బెండ్ వింటున్నారని అక్కడ గొడవలు, ఫ్యామిలీ గొడవలు, థర్డ్ పార్టీ గొడవలు, ఎక్స్ట్రా రిలేషన్స్ కూడా అంతే. ఇంకా మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళకి, అన్మ్యారీడ్ ఆర్ మ్యారేజ్ కమిట్మెంట్ చూస్తున్న వాళ్ళకి మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వట్లేదు మీ పర్సన్, మ్యారేజ్ కమిట్మెంట్ రావట్లేదు. సో మ్యారేజ్ కమిట్మెంట్ కోసం ఎవరైతే చూస్తున్నారో అన్మ్యారీడ్ కానీ మ్యారేజ్ కమిట్మెంట్ చూస్తున్న వాళ్ళకి మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు. ఫ్యామిలీ కానీ థర్డ్ పార్టీ కానీ మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు. సో ఏదేమైనా మీ పర్సన్కి మీకు మధ్య కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కొంతమంది వల్ల కానీ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల కానీ గొడవలు, భయాలు, అనుమానాలు, సో ఇవైతే కనిపిస్తున్నాయి. సో మీరు బాగా ఎమోషనల్ అని మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. మీ పర్సన్కి మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలని ఉంది. సో సిచ్యువేషన్స్ వల్ల ఆగారు, సిచ్యువేషన్ వల్ల మీతో రిలేషన్లోకి ముందుకు వెళ్ళలేకపోతున్నారండి మ్యాక్సిమం. సో మీరు చాలా మీ గురించి మీ దగ్గరికి రావాలని వాళ్ళకి ఎందుకు అనిపిస్తుంది అంటే మీరు చాలా ఎమోషనల్గా వాళ్ళకి కనెక్ట్ అయిపోయారు, అందుకే వాళ్ళు మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు. మీ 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 గుర్తులు వాళ్ళకి గుర్తొస్తున్నాయి, మీ మాట, మీ స్పర్శ అండ్ మీతో గడిపిన క్షణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ గుర్తొస్తున్నాయి. కాకపోతే వాళ్ళు మీ దగ్గరికి రావడానికి సమ్ అడ్డుపడుతున్నాయి పరిస్థితులు. సో వాటి వల్లే ఈ పర్సన్ ఏంటి అంటే మీ దగ్గరికి రావడానికి కొంచెం బ్యాక్ స్టెప్ అనేది వేస్తున్నారు. కానీ వీళ్ళకి రావాలని ఉంది కాబట్టి డెఫినెట్లీ యాక్షన్ కూడా తీసుకుంటారండి. రావాలని ఉంది, ఆగుతున్నారు. సో స్టెప్ అనేది తీసుకుంటారు. మీకు ఇక్కడ కావాల్సిందల్లా ఏంటి అంటే పేషెన్స్ కావాలి. ఎందుకంటే ప్రస్తుతానికి ఈ పర్సన్ ఈ విషయం ఏమనుకుంటున్నారు మీ గురించి అనేది మీకు చెప్పట్లేదు, మీకు తెలీదు. యాక్చువల్గా వాళ్ళు మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు అనేది మీకు తెలీదు. వాళ్ళు ఏంటంటే ఈగోతో, యాటిట్యూడ్తో ఉంటారు, ఇమ్మెచ్యూర్గా ఉంటారు, వాళ్ళే గెలవాలి అన్న తపనతో ఉంటారు, వాళ్ళ మాటే చల్లాలి అన్న ఇదితో ఉంటారు, కొంచెం సెల్ఫిష్గా ఉంటారు, మీ విషయంలో ఓవర్ థింక్గా ఉంటారు, మీ విషయంలో ఇష్టంగా ఉంటారు, మీ విషయంలో భయంగా కూడా ఉంటారు. సో అందుకే మీకు ఈ పర్సన్ ఏంటి అనేది ఇంకా మీకు అసలు ఈ పర్సన్ ఇప్పుడు యాక్షన్ తీసుకుంటారా లేదా అనేది మీకు అర్థం కాకపోవచ్చు. కానీ ఫర్దర్గా టోటల్గా మీరు అర్థం చేసుకోవాల్సింది సిచ్యువేషన్స్ వల్ల ఈ పర్సన్ ఆగారు, కానీ మీ మీద ప్రేమ 1 ఇంచ్ కూడా తగ్గలేదు. బట్ అపార్థాల వల్ల కోపం ఉంటుంది. ఆ కోపం కానీ, ఆ ఆవేశం కానీ, ఆ భయం కానీ మీ దగ్గరకు వస్తున్న ప్రాబ్లమ్స్ వస్తాయి. కానీ వేరే వాళ్ళ ఆ అడ్డం వల్ల మీ దగ్గరికి రాకపోవడం వల్ల కానీ ఇదంతా కానీ కొన్ని డేస్ కొన్ని మంత్స్ ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. ఇప్పటికే ఆలోచనలో యాక్షన్స్లో ఉన్నారు. సో త్వరలో మీ పర్సన్ మీ లైఫ్లోకి డెఫినెట్లీ వస్తారు. సో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఎవరి గురించి అయితే మీ పర్సన్ మీ దగ్గరికి రాకుండా ఆగుతున్నారో ఫ్యూచర్లో ఎవరి మాట వినకుండా మీ లైఫ్లోకి డెఫినెట్లీ వస్తారు. ఏ సిచ్యువేషన్స్ వల్ల ఆగుతున్నారో ఆ సిచ్యువేషన్ని బేస్ చేసుకొని ఆ సిచ్యువేషన్స్కి భయపడకుండా ఫ్యూచర్లో వస్తారు. కాకపోతే వాళ్ళకి కొంచెం టైం కావాలండి, ఆలోచించుకునే టైం కావాలి, మీ దగ్గరికి అడిగేసే టైం కావాలి. సో వీళ్ళకి కొంచెం టైం ఇస్తే సెట్ అవుతారు. సో మీ పర్సన్కి మీ మీద చాలా చాలా పాజిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఉన్నది మీ మధ్య ఉన్న గ్యాప్ మొత్తం టెంపరీయే. సో ఇది పర్మనెంట్ అయితే కాదు, డెఫినెట్లీ అయితే వీళ్ళు వస్తారు. ఎనర్జీ అయితే చాలా స్ట్రాంగ్గా చెప్తుంది వస్తారు అని.
యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి? మీకైతే వస్తారా లేదా అనే భయము, ఆ హార్ట్ బ్రేక్, వస్తారు అని అనిపిస్తున్నా కానీ ఎక్కడో భయంగా ఉంటుంది రారేమోనని. మీరు ఎమోషనల్గా ఈ పర్సన్కి బాగా కనెక్ట్ అయిపోయారు. చాలా బాగా. ఇక్కడ కొంతమంది విడోసు, హస్బెండ్ అంటే లేని వాళ్ళు, సింగిల్ పేరెంట్ అలా కనిపిస్తున్నారు కొంతమంది. మ్యారేజ్ అయ్యి కూడా హస్బెండ్కి దూరంగా ఉన్న వాళ్ళు కూడా ఉండుండొచ్చు. అది ఫీమేల్ వరకు. మేల్ అయినా సరే వైఫ్ అండ్ హస్బెండ్ గొడవలు అయ్యి ఉండొచ్చు. సో ఎవరైనా సరే మీ రిలేషన్, ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా ఎవరైనా కొంచెం సపరేషన్లో నో కాంటాక్ట్లో ఉన్నట్టుగా, కాంటాక్ట్లో ఉండి కూడా సరిగా మాట్లాడుకున్నట్టుగా కనిపిస్తుంది ఫీమేల్ మేల్ ఎవరైనా సరే. సో ఇక్కడ ఏంటి అంటే మీరు ఎమోషనల్గా బాగా కనెక్ట్ అయిపోయారండి ఈ పర్సన్కి. కానీ ఒక్కొక్కసారి మీ సహనం కూడా ఆపేసుకొని ఈ పర్సన్ని మీరు రూడ్గా మాట్లాడటం కూడా జరిగిద్ది ఒక్కొక్కసారి. అంటే మీ సహనం కూడా ఈ పర్సన్ చేసే పనులకి ఒక్కొక్కసారి మీరు కూడా కోపంగా రూడ్గా మాట్లాడతారు. Because ఈ పర్సన్ ఆ విధంగా మీకు వాళ్ళు చేసే అలాంటి పనుల వల్ల మీరు కూడా ఒక్కోసారి సహనాన్ని కోల్పోయి వాళ్ళ మీద రూడ్గా బిహేవ్ చేయడం, అరవడం అలా కూడా చేసి ఉంటారు. బట్ అది కూడా కావాలని కాదు, మీరు ఆనెస్ట్గానే మాట్లాడతారు. బట్ వాళ్ళు చేసే పనులకి మీకు అలా అనిపిస్తూ ఉంటుంది వాళ్ళ యాక్షన్స్కి. ఎంత చేసినా కూడా ఈ పర్సన్తో లైఫ్ లాంగ్ ఉండాలనే ఆలోచన మాత్రం మీకు ఇంకా పోలేదు. సో రారేమో అన్న భయం ఉంది మీకు. ఈ పర్సన్ వస్తారో రారో అన్న భయం ఉంది. ఏడుస్తున్నారు, ఈ పర్సన్ కోసం ఎదురు చూస్తున్నారు. ఈ రిలేషన్కి మీరు బానిస అయిపోయారండి చెప్పాలంటే. మీరు ఎవరైనా కావచ్చు, మీది ఏ రిలేషన్ అయినా కావచ్చు, మీరు ఈ రిలేషన్కి ఈ వ్యక్తికి బానిస అయిపోయారు. అది మీరు కూడా ఒప్పుకోవాల్సిందే. ఎందుకంటే బానిస అంటే ఈ వ్యక్తికి కనెక్ట్ అయిపోయారు. ఈ వ్యక్తి లేకపోతే మీరు ఉండలేరు. మీకు ఈ వ్యక్తి ఒక మత్తులాగా, ఈ వ్యక్తి లేకపోతే మీరు ఉండలేరు. ఈ వ్యక్తి కావాలి మీకు. ఈ వ్యక్తి లేకపోతే మానసికంగా బాధపడిపోతారు, దిగులు పడతారు, మీ ఈగో ఉండదు, యాటిట్యూడ్ ఉండదు, అన్నీ వదిలేసి ఈ పర్సన్ కోసం బతుకుతున్నారు. బట్ అలా ఎందుకు ఉంటున్నారు అంటే ఏమో తెలియదు, అది మీకే తెలియదు. ఎందుకంటే ఈ పర్సన్కి అంతగా మీరు కనెక్ట్ అయిపోయారు. ఎందుకంటే క్వీన్ ఆఫ్ కప్స్ అంటేనే మీకు ఈ పర్సన్ వల్ల ఏడుపు రావడం, ఎదురు చూడడం, బాగా ప్రేమించడం, అమితంగా ప్రేమించడం, ఏమీ ఆశించకుండా ఈ పర్సన్ని ప్రేమించడం. కొంతమంది అయితే ఈ విధంగా ఉన్నారండి, ఓవర్ ఎమోషనల్, ఓవర్గా ఏడవటం, ఓవర్గా బాధపడటం, ఈ పర్సన్ కోసం ఏమైనా చేసేసుకోవటం. అలాంటిది ఈ పర్సన్ కోసం చిన్న చిన్న గాయాలు కూడా చేసేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే మీ పర్సన్ అంటే మీకు అంత లవ్ ఉంది, అంత ఇష్టం ఉంది, కానీ ఒక్కోసారి మీరు కూడా కోపపడతారు. బట్ ఆ కోపం ఎక్కువసేపు ఉండదు. సో టోటల్గా ఈ రిలేషన్కి మీరు ఇదైపోయారు, బాగా వదలలేనట్టు. ఏదైనా సరే ఈ రిలేషన్ ఇన్ని గాయాలు కనపడుతున్నాయి, ఇన్ని బాధలు కనపడుతున్నాయి, అయినా కూడా మీరు ఈ పర్సన్ వదలట్లేదు అంటే ఈ పర్సన్కి మీరు ఎడిక్ట్ అయిపోయారు.
బట్ మీ పర్సన్ కూడా వద్దాం అనుకుంటున్నారు కాబట్టి బాధ లేదు. బట్ ఎడిక్ట్ అవ్వాల్సిన అవసరం లేదండి. సెల్ఫ్ లవ్ చేసుకోండి కొంచెం. మరీ ఎడిక్ట్ అవ్వడం వల్ల వాళ్ళకి చాలా అహంకారం, యాటిట్యూడ్ అనేవి పెరిగిపోతూ ఉంటాయి. సో మీరేంటి అంటే మీకు ఇష్టం ఉంది, ఓకే, ఆ పర్సన్ కూడా ఇష్టం ఉంది వస్తారు. బట్ మీరు సెల్ఫ్ లవ్లో ఉండండి కొంచెం. ఇక్కడ చూసిన ఎనర్జీస్ ప్రకారం సెల్ఫ్ లవ్ చాలా అవసరం అండి. ఎక్కడో కొంతమంది స్ట్రాంగ్గా ఉన్నారు కానీ చాలా ప్రేమ ఉన్నా కూడా కొంతమంది మాత్రం బాగా డీలా పడిపోతున్నారు. ఆ డీలా పడిపోయే వాళ్ళకి, ఎమోషనల్గా ఏడ్చే వాళ్ళకి మాత్రం డెఫినెట్లీ సెల్ఫ్ లవ్ అవసరం. సో సెల్ఫ్ లవ్ చేసుకోండి ఎక్కువగా, మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి. అంటే సెల్ఫ్ లవ్ అనమాట, కాన్ఫిడెంట్, కొంచెం ఓర్చుకోండి. అతను లేకపోయినా ఆమె లేకపోయినా మీరు స్ట్రాంగ్గా ఉండగలరు అనేది మీరు ప్రూవ్ చేసుకోండి. కొంచెం స్ట్రాంగ్ అవ్వండి, బాగా స్ట్రాంగ్ అవ్వండి, ఏదో ఒక దాని మీద ఫోకస్ చేయండి, స్ట్రాంగ్గా ఉండండి. సో మీ పర్సన్ వస్తారు, బట్ మీరు స్ట్రాంగ్గా ఉండండి, ప్రాక్టికల్గా ఉండండి. డే బై డే కొంచెం కొంచెం ప్రాక్టికల్గా ఉండడానికి ఇంప్రూవ్మెంట్ తెచ్చుకోండి, ఓకేనా? వాళ్ళు మన పుట్టుకతోనే లేరు, మధ్యలో వచ్చారు కాబట్టి వాళ్ళ కోసం మరీ మనం అంత డిప్రెషన్ స్టేట్లోకి వెళ్ళకూడదు. కొంచెం మీ మైండ్ మీరు ప్రాక్టికల్గా పెట్టుకుంటే మీరు ప్రాక్టికల్ అయిపోతారు, ఓకేనా? సో ప్రాక్టికల్గా ఉండండి, మరి ఇంత ఇదిగా అయితే వద్దు, బాగా ఓవర్ ఎమోషనల్ అయిపోయారు. మీ పర్సన్ ప్రాక్టికల్గా ఇష్టంగా ఉన్నారు, బట్ మీరు ఓవరాల్ మొత్తం టోటల్ ఎమోషనలే కనిపిస్తుంది నాకు ఇక్కడ. సో అంత ఎమోషనల్ వద్దు, సో ప్రాక్టికల్గా ఉండండి, ఓకేనా? సో మీ పర్సన్ కూడా వస్తారు, సైన్ ఉంది, సో don't worry. ఇంకోసారి క్లారిఫై చేస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉందా అండ్ ఫ్యూచర్. ఈగోలు యాటిట్యూడ్లకి పోవద్దు అండ్ మళ్ళీ మీ రిలేషన్ అనేది మళ్ళీ అవుతుందండి. సో రీయూనియన్ కనిపిస్తుంది, హ్యాపీనెస్ అనేది రాబోతుంది. ఒకరినొకరు స్పై చేసుకుంటూ ఉన్నారు, గమనించుకుంటూ ఉంటున్నారు, ఇంట్రెస్ట్ అనేది ఇద్దరికీ ఉంది. సో మీ మధ్యలో రొమాన్స్ అనేది రాబోతుంది అండ్ బ్యాలెన్స్ అవ్వబోతుంది. సో ఈగోలకి పోవద్దు, యాటిట్యూడ్లకి పోవద్దు అనేది కనిపిస్తుంది. ఈ పర్సన్ని కొంచెం మార్చుకోండి. మీ పర్సన్ కొంచెం టాక్సిక్ లాగా ఉన్నారు, ఈ పర్సన్ని కొంచెం స్మూత్గా మార్చుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా? సో ఓవరాల్గా గుడ్ న్యూస్ ఏంటంటే రీయూనియన్ అనేది ఉంది. సో మళ్ళీ ఎవరి రిలేషన్ అయితే బ్రేక్ డౌన్ అయిందో మళ్ళీ వాళ్ళు మళ్ళీ కలవబోతున్నారు, ఓకేనా? సో రీయూనియన్ ఉంది, మళ్ళీ మీ పర్సన్తో కలవబోతున్నారు, హ్యాపీగా ఉండబోతున్నారు. సో కొన్ని కొన్ని స్ట్రగుల్స్ ఉన్నాయి, అవి ఏంటి అంటే మీ పర్సన్తో నిదానంగా చెప్పుకొని, మీరు మరీ డీలా పడిపోవడం వల్ల ఇవన్నీ. సో మీరు కొంచెం స్ట్రాంగ్ అయితే ఇవన్నీ కూడా సెట్ అయిపోతాయి, ఓకేనా? సో మీరు స్ట్రాంగ్గా ఉండండి అండ్ రీయూనియన్ పాసిబుల్ ఉంది. మీ పర్సన్తో మీరు కలిసి హ్యాపీగా ఉండే డేస్ రాబోతున్నాయి. చాలామందికి జూలై ఎండింగ్లో, ఆగస్ట్ ఎండింగ్లో రీయూనియన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో క్లెయిమ్ చేసుకోండి, కామెంట్లో 444 అని పెట్టండి అండ్ లైక్ చేయండి, పాజిటివ్ వైబ్స్ అనేవి మీకు వస్తాయి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రతి వీడియో మీకు వస్తుంది పోస్ట్ చేయగానే. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి, ఇలాంటి సమస్యలతో ఎవరైనా ఉంటే. అండ్ మన వీడియోస్ చాలా మోటివేషనల్గా ఉంటాయి. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.